నిజంగా జగన్ అన్నయ్యని మా వాళ్ళు చేసే ర్యాగింగ్ చూసి నవ్వి నవ్వి చచ్చిపోయేలా ఉన్నా నేనైతే. నిజంగా అంత చేయమాకండ్రా బాబు, అసలే తండ్రి లేని పిల్లాడు జగన్మోహన్ రెడ్డి, ఏడుస్తాడేమో బాత్రూంలో పోయి. మీరు ఎవరన్నా పరామర్శించడానికి ఫోన్ చేశారు, ఫోన్ నెంబర్ ఏంటో జగన్ అన్నయ్యకే తెలీదు, జగన్ అన్నయ్యకి ఫోన్ కూడా ఉండదు పాపం. మరి ఏడిపించకండ్రా, గుక్కబెట్టి గుక్కబెట్టి ఏడుస్తున్నాడు. అసలే అక్క చెల్లెలు మోసం చేశారంట. ఈయన మాత్రం తల్లిని చెల్లిని సొంత చెల్లిని కూడా మోసం చేయొచ్చు, ఎవరైనా ఈయన మోసం చేస్తే మాత్రం కంటతడి పెట్టుకుంటాడు జగన్మోహన్ రెడ్డి పాపం. ఇంకా ప్రతిపక్షమే లేదు మనకి, ఎందుకంటే మామూలప్పుడే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అసెంబ్లీకి రాలేదు. 11 సీట్లు వస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏమొస్తాడు అసెంబ్లీకి, ఏ మొహం పెట్టుకొని వస్తాడు? అరే వర్రా రవీంద్ర రెడ్డి, ఏంట్రా నీ బాధ, ఏమైపోయావురా? వెనకటి నీలాంటోడే తింగరాడు తిరణాలు వెళ్తే ఎక్కా దిగా సరిపోయిందంట, అలా ఉంది. డియాక్టివేట్ చేసుకున్నావేంట్రా అకౌంట్లు? అంత భయం గల బల్లివి నీకెందుకురా ఆడాళ్ళ మీద ప్రగల్భాలు? నీ ఇష్టం వచ్చినట్టు పేలావు కదా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు కదా ఆడాళ్ల గురించి. ఏ మేము ఇక్కడే ఉన్నామే, మా సొంత ప్రొఫైల్స్ నుంచే పెట్టుకున్నామే, మా సొంత ప్రొఫైల్స్ నుంచే పోస్టులు పెట్టాం, మాట్లాడాం, ప్రశ్నించాం. నువ్వెందుకురా ఎలక్షన్ రోజు ఈవినింగ్, కౌంటింగ్ రోజు ఈవినింగ్ కల్లా అకౌంట్ డియాక్టివేట్ చేసావు? మొన్న నైట్ కూడా పేలావు కదరా మీ ఇష్టం వచ్చినట్టు. ఏ భయం వేసిందా? నిజంగా జగన్ అన్నయ్యని మా వాళ్ళు చేసే ర్యాగింగ్ చూసి నవ్వి నవ్వి చచ్చిపోయేలా ఉన్నా నేనైతే. నిజంగా అంత చేయమాకండ్రా బాబు, అసలే తండ్రి లేని పిల్లాడు జగన్మోహన్ రెడ్డి, ఏడుస్తాడేమో బాత్రూంలో పోయి. మీరు ఎవరన్నా పరామర్శించడానికి ఫోన్ చేశారు, ఫోన్ నెంబర్ ఏంటో జగన్ అన్నయ్యకే తెలీదు, జగన్ అన్నయ్యకి ఫోన్ కూడా ఉండదు పాపం. మరి ఏడిపించకండ్రా, గుక్కబెట్టి గుక్కబెట్టి ఏడుస్తున్నాడు. అసలే అక్క చెల్లెలు మోసం చేశారంట. ఈయన మాత్రం తల్లిని చెల్లిని సొంత చెల్లిని కూడా మోసం చేయొచ్చు, ఎవరైనా ఈయన మోసం చేస్తే మాత్రం కంటతడి పెట్టుకుంటాడు జగన్మోహన్ రెడ్డి పాపం. ఇంకా ప్రతిపక్షమే లేదు మనకి, ఎందుకంటే మామూలప్పుడే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అసెంబ్లీకి రాలేదు. 11 సీట్లు వస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏమొస్తాడు అసెంబ్లీకి, ఏ మొహం పెట్టుకొని వస్తాడు? అరే వర్రా రవీంద్ర రెడ్డి, ఏంట్రా నీ బాధ, ఏమైపోయావురా? వెనకటి నీలాంటోడే తింగరాడు తిరణాలు వెళ్తే ఎక్కా దిగా సరిపోయిందంట, అలా ఉంది. డియాక్టివేట్ చేసుకున్నావేంట్రా అకౌంట్లు? అంత భయం గల బల్లివి నీకెందుకురా ఆడాళ్ళ మీద ప్రగల్భాలు? నీ ఇష్టం వచ్చినట్టు పేలావు కదా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు కదా ఆడాళ్ల గురించి. ఏ మేము ఇక్కడే ఉన్నామే, మా సొంత ప్రొఫైల్స్ నుంచే పెట్టుకున్నామే, మా సొంత ప్రొఫైల్స్ నుంచే పోస్టులు పెట్టాం, మాట్లాడాం, ప్రశ్నించాం. నువ్వెందుకురా ఎలక్షన్ రోజు ఈవినింగ్, కౌంటింగ్ రోజు ఈవినింగ్ కల్లా అకౌంట్ డియాక్టివేట్ చేసావు? మొన్న నైట్ కూడా పేలావు కదరా మీ ఇష్టం వచ్చినట్టు. ఏ భయం వేసిందా?